ఆల్కహాల్ తీసుకుంటే BP పెరుగుతుందా, BP బీపీ తగ్గుతుందా? సో దీని మీద మనం మాట్లాడదాం. బీపీ ఆల్రెడీ లేకపోయినా లేకపోతే బీపీ ఉండి మందులు వేసుకుంటున్నా కామన్గా సడన్గా బీపీ పెరగడానికి కొన్ని కారణాలు ఉంటాయి. అంటే అంతకుముందు దాకా స్టేబుల్గా ఉంది బీపీ, మందులతో బాగానే ఉన్నారు, సడన్గా ఈ మధ్యన బీపీ ఎక్కువైపోయింది. దానికి కామన్గా మనం చూసే కారణాలు ఏంటంటే ఫస్ట్ ప్యానిక్ అటాక్ అంటాం. అంటే సివియర్ స్ట్రెస్లో ఉండటం, ఆందోళన చెందడం. ఆ ఆందోళన కంటిన్యూస్గా రోజు రోజుల తరబడి ఆందోళన ఉందనుకోండి, అప్పుడు బీపీ పెరిగే అవకాశం ఉన్నది. సో ఫస్ట్ మెంటల్ స్ట్రెస్ అన్నమాట, అది మొదటి కారణం. యూజువలీ రెండో కారణం ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవడం. అంతకుముందు వారానికి రెండు మూడు సార్లు తీసుకోవడం, ఈ మధ్యన ఆల్కహాల్ పెరగడం. సో ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటంటే మామూలుగా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి తెలియకుండా మెల్లగా ఇప్పుడు షుగరు బీపీ లాగానే కిడ్నీ ప్రాబ్లం కూడా చాలా సైలెంట్గా బయలుదేరుతుంది. దానికి ఉన్నటువంటి రోగ లక్షణాలు కూడా చాలా అంత చాట్ ఇప్పుడు పక్షవాతం, హార్ట్ అటాక్ వచ్చినట్టు ఉండదు. మెల్లగా కాస్త నీరు పట్టడం, తర్వాత వాళ్ళకి ఆకలి తగ్గిపోవడం, కొంచెం ఫేస్ ఉబ్బడము, కొద్దిగా వాళ్ళకి యూరిన్ ప్రాబ్లమ్స్, యూరిన్ పోతే వాళ్ళకి యూరిన్ పోసిన తర్వాత నురగలాగా రావడం, ఇట్లా మెల్లమెల్లగా మొదలవుతాయి. వాళ్ళు నోటీస్ చేస్తే సరే, నోటీస్ చేయలేకపోతే అది మెల్లగా కిడ్నీ ప్రాబ్లం వల్ల సడన్గా బీపీ పెరిగి ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ దృష్టిలోకి వస్తుంది. బట్ అంతకాలం నుంచి మెల్లగా అది పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. సో కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లం ఒకటి. ఆ తర్వాత కొంచెం ఇది టెక్నికల్ అయినప్పటికీ కూడా కిడ్నీ సప్లై చేసే రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళాల్లో కూడా ఇప్పుడు ఎలాగైతే గుండె బ్లాక్స్, ఎలాగైతే మెదడు మెదడు మెదడులో బ్లాక్స్ వస్తే పక్షవాతం వస్తుంది కదా, సో మెదడులో బ్లాక్స్, గుండెలో బ్లాక్స్ వచ్చినట్టుగా ఆ కిడ్నీకి సప్లై చేసే రక్తనాళాల్లో కూడా కొలెస్ట్రాల్ పేరుకుని బ్లాక్స్ రావచ్చు. సో అట్లా కిడ్నీకి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చినట్లయితే అప్పుడు కూడా సడన్గా బీపీ పెరుగుతుంది. సో ఎస్పెషల్లీ కొన్ని మందులు, అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కొన్ని మందులు వాడినట్లయితే, బీపీ మందులు వాడినట్లయితే అప్పుడు ఎస్పెషల్లీ రామిప్రిల్ ఇట్లాంటి మందులు వాడినట్లయితే కనుక అప్పుడు సడన్గా బీపీ పెరిగే అవకాశం ఉన్నది. సో అది ఉందా లేదా అని పరీక్ష చేసుకోవడం అవసరం. సో మళ్ళీ coming back to the point basically, so ఆందోళన, ఆల్కహాలు, కిడ్నీ ప్రాబ్లమ్స్, తర్వాత పక్షవాతం. ఆఫ్ కోర్స్ పక్షవాతం వస్తే బీపీ పెరగడంతో పాటుగా వాళ్ళకి తెలుస్తుంది కదా. సో ఒక చెయ్యి కాలు పనిచేయట్లేదు, మూతి వంకర పోయిందో, మాట సరిగ్గా తడబడుతోందో, లేకపోతే బాగా కళ్ళు తిరుగుతున్నాయి, పడిపోతున్నారు, ఇట్లాంటివి పక్షవాతం వచ్చినప్పుడు ఉంటాయి. సో బీపీతో పాటుగా ఇట్లాంటి నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే అది పక్షవాతం. ఈ తర్వాత కొన్ని మిగతా మనం చెప్పుకుంటూ పోతే కొన్ని అరుదైనటువంటి కారణాలు ఉంటాయి. అవి యూజువల్గా గ్రంథులకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంత మనం మన కామన్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడదాం మనం, ఎందుకంటే టెక్నికల్గా మరీ టెక్నికల్గా పోయినా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం నాకు ఇష్టం లేదు. So coming back to the point, అందరికంటే ఈ కారణాలన్నింటిలో సర్వసాధారణంగా మనం చూసేది ఏంటంటే ఫస్ట్ యాంగ్జైటీ, ఆందోళన, రెండవది ఆల్కహాల్. సో ఈ ఆల్కహాల్ ఎలాగ బీపీని పెంచుతుంది సో మామూలుగా తీసుకునే వాళ్ళు సడన్గా ఇంట్లో ఫంక్షన్ ఉందో లేకపోతే ఫ్రెండ్స్ వచ్చారనో అనుకున్న రోజు వాళ్ళకి అలవాటైనటువంటి మోతాదు కంటే కూడా ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకుంటే, ఎస్పెషల్లీ వరుసపెట్టి ఒక రెండు మూడు రోజులు ఆల్కహాల్ తాగినట్లయితే దీన్ని టెక్నికల్ పరిభాషలో బింజ్ డ్రింకింగ్ అంటారు. అంటే ఆపకుండా కంటిన్యూస్గా రెండు మూడు రోజులు తాగడం. ఇట్లా తాగితే BP ఖచ్చితంగా పెరుగుతుంది. సో ఎంత తాగితే BP పెరుగుతుంది? యూజువల్గా మీరు టెక్నికల్ ఈ గూగుల్లో చూసినా ఏమైనా చూసినా వన్ డ్రింక్ టూ డ్రింక్ అంటారు, ఇది అమెరికన్ భాష బేసికలీ. సో మరి అంటే కొంచెం మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే రెండు బీర్ బాటిల్ కంటే ఎక్కువ తాగినా, లేకపోతే మూడు పెగ్గుల కంటే ఎక్కువ eighties proof spirits will whisky, brandy ఇట్లాంటివి మూడు పెగ్గుల కంటే ఎక్కువ తాగినా BP పెరుగుతుంది. సో మీరు ఒకేసారి తాగారనుకోండి BP పెరిగి వెంటనే తగ్గిపోతుంది. కానీ మీరు అదే పనిగా రెండు మూడు రోజులు తాగారు అనుకోండి, BP పెరిగి తగ్గదు. తగ్గడానికి వారం రోజులు పట్టచ్చు, పది రోజులు పట్టచ్చు. మరి తాగిన ఆల్కహాల్ బట్టి అది అలాగ ఉంటుంది. అది ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ లిమిట్ ఏదో వాళ్ళకి తెలుసుకోవాలి. తాగకపోతే మరీ మంచిది. బట్ తాగే వాళ్ళకి వాళ్ళ లిమిట్ తెలియకపోయినట్లయితే కనుక BP పెరిగి అది కంటిన్యూస్గా తగ్గకుండా ఉంటుంది. BP పెరిగితే వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు BP పెరగడం వల్ల కాంప్లికేషన్స్ రావచ్చు, పక్షవాతం లాంటి కానివ్వండి, ఇట్లాంటి కాంప్లికేషన్స్, గుండె వీక్ అవ్వడం, ఇట్లాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాని మెకానిజం ఏమిటంటే ఆల్కహాల్ ఏం చేస్తుందంటే శరీరంలో ఇనీషియల్గా తీసుకున్నప్పుడు BP తగ్గుతుంది. ఎందుకు రక్తనాళాలు వీళ్ళు తీసుకున్న వెంటనే రక్తనాళాలు తగ్గి కాస్త రిలాక్సేషన్ వస్తుంది. రక్తనాళాల్లో రిలాక్స్ అయ్యి BP తగ్గి ఇనిషియల్గా వాళ్ళకి ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. కానీ ఇది వెంటనే దీన్ని ఏం రిప్లేస్ చేస్తుంది? రక్తనాళాలు కన్స్ట్రిక్ట్ అయ్యి హార్ట్ రేట్ పెరిగి BP పెరుగుతుంది. సో మోతాదు మించిన తాగిన వాళ్ళకి BP పెరుగుతుంది. మోతాదు ఏంటో నీకు ఆల్రెడీ చెప్పాను మీకు నేను ఆల్రెడీ. సో ఇలా ఉన్న వాళ్ళకి వాళ్ళు దీన్ని ప్రివెంట్ చేసుకోవడానికి, నివారించుకోవడానికి మార్గాలు ఉన్నాయా? ఒకటి, మీ లిమిట్ మీరు దా దాటద్దు. సో ఎంత లిమిట్ బేసికలీ? సో రెండు బీ రెండు బీర్స్ దాకా పర్వాలేదు, మూడు పెగ్గులు hard liquor, eighty proof hard liquor, brandy, whisky, rum, vodka ఇట్లాంటివి. సో అవి మూడు పెగ్గులు దాట మగవాళ్ళు దాటద్దు. లే బీర్స్ రెండు బీర్స్ కంటే ఎక్కువ తాగినట్లయితే BP పెరిగే అవకాశం ఉన్నది బేసిక్లీ. ఆ లిమిట్ మీరు తెలుసుకోవాలి. Continuous drinking dangerous, occasional drinking is okay, but కంటిన్యూస్గా కనుక ఆల్కహాల్ అంటే కంటిన్యూస్గా అంటే ఒక రోజు కంటే ఎక్కువ రోజుల తరబడి ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి BP పెరిగి అది తగ్గకుండా ఉండే అవకాశం ఉంది. తర్వాత ఇదే ఆల్కహాల్ BP పెంచడంతో పాటుగా గుండె కండను కూడా డ్యామేజ్ చేస్తుంది. సో ఆల్కహాల్ తాగిన వాళ్ళల్లో నలభై శాతం మందిలో ఆ ఆల్కహాల్ డైరెక్ట్గా గుండె కండని ఎఫెక్ట్ చేసి గుండె పంపింగ్ తగ్గిస్తుంది. ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చో ఏదో కారణం చేత గుండె బలహీనంగా ఉన్నట్లయితే వాళ్ళకి మోతాదు మించిన ఆల్కహాల్ తీసుకున్నట్లయితే కనుక గుండె పంపింగ్ ఇంకా తగ్గి వాళ్ళకి ఆయాసం రావడం, ఇట్లాంటి కాళ్ళ వాపులు రావడం, ఇట్లాంటివి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మూడవది, ఈ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు BP పెరిగి ఎలాగైతే పెరుగుతుందో హార్ట్ రేట్ కూడా పెరుగుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది ఇర్రెగ్యులర్గా ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటారు. అంటే అది రెగ్యులర్గా కొట్టుకోకుండా హార్ట్ ఇర్రెగ్యులర్గా ఫాస్ట్గా కొట్టుకోవటం మొదలవుతుంది. దాని వలన కూడా గుండె పంపింగ్ తగ్గే అవకాశం ఉన్నది. సో ఈ గుండె పంపింగ్ తగ్గడానికి BP పెరగడం ఒక కారణం, హైగా ఇర్రెగ్యులర్గా హార్ట్ బీట్ కొట్టుకోవడం కూడా ఒక కారణం. సో మోతాదు మించిన తాగినటువంటి ఆల్కహాల్ వల్ల ఇట్లాంటి దుష్పరిణామాలు ఉండ ఉండే అవకాశం ఉన్నది. సో ఇంట్లో సో ఏ ఏ సర్కమ్స్టాన్సెస్లో మనకి ఇట్లాంటివి వస్తాయి, ఇంట్లో ఫంక్షన్ ఉందా, ఫ్రెండ్స్ వచ్చారా, ఇట్లాంటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండడం అనేది ముఖ్యము. ఆల్రెడీ గుండెకి హార్ట్ అటాక్ వచ్చో, స్టెంట్ వేసో, బైపాస్ ఉన్నవాళ్ళు తప్పకుండా దీనికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. నేను చెప్పినట్టుగా గుండెలో బ్లాక్స్ ఉన్నా, స్టెంట్ అయినా బైపాస్ అయినా రెడ్ వైన్ తీసుకోవడం బెటర్. సో ఈ హార్డ్ లిక్కర్ కంటే, బియర్ కంటే కూడా రెడ్ వైన్ తీసుకోవడం బెటర్. రెడ్ వైన్కి పది ఔన్సులు అది లిమిట్. సో పది ఔన్సులు దాటి రెడ్ వైన్ తాగితే అది మళ్ళీ BP పెరిగే అవకాశం ఉంది. సో పది ఔన్సుల దాకా red wine allowed. So heart problem ఉన్న వాళ్ళకి దానివల్ల కాస్త గుడ్ కొలెస్ట్రాల్ కూడా పెరిగే అవకాశం ఉన్నది. కానీ రెడ్ వైన్ తాగండి అయ్యా అని చెప్పాను అనుకోండి, సార్ అదేదో మందు తాగినట్టుంది, మీరు ఇచ్చే మందుల్లాగానే ఈ రెడ్ వైన్ కూడా ఉంది, మాకు నచ్చట్లేదు అంటారు. కానీ ఎక్కడో అక్కడ మీరు కాస్త మరి డాక్టర్ చెప్పిన మాట వినాలి కాబట్టి రెడ్ వైన్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది సో మీరు మీ లిమిట్ మీరు దాటి తాగారు అని అనుకోండి, మీకు తెలుస్తుంది కదా. సో డాక్టర్ దగ్గర BP పరీక్ష చేయించుకోండి. కొంత BP తగ్గే వరకు కాసిన మందులు, BP మందులు వాడటం అనేది అవసరం. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం అనేది అవసరం. ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుందంటే రక్తనాళాలు డైలేట్ అవుతాయి. సో రక్త ప్రసారం పెరుగుతుంది. సో దానివలన పెరిగిన BP తగ్గే అవకాశం ఉంది. సో మందులు వేసుకోవటం, ఎక్సర్సైజ్ చేయటం, మందులు డాక్టర్లు ఎలాగో మీకు చెప్తారు అనుకోండి. బట్ మీ సైడ్ నుంచి మీరేం చేస్తారంటే, అంటే బింజ్ డ్రింకింగ్ అయిపోయిన తర్వాత కాస్త ఎక్సర్సైజ్ చేయటం, ఎస్పెషల్లీ వెయిట్ ట్రైనింగ్ అనేది, వెయిట్ అంటే వెయిట్స్ అంటే జిమ్కి వెళ్ళడం, వెయిట్స్ చేయడం అట్లాంటివి చేసినట్లయితే కాస్త పెరిగిన BP తగ్గే అవకాశం ఉన్నది. అఫ్కోర్స్ రన్నింగ్, వాకింగ్, jogging కూడా చేయొచ్చు అనుకోండి, బట్ వెయిట్ ట్రైనింగ్ అయితే బెటర్. మీ సైడ్ నుంచి మీరు ఎక్సర్సైజ్ చేయండి. ఆ అట్లీస్ట్ BP తగ్గేదాకా మందులు తీసుకోవడం అవసరము. ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈసీజీ తీయించుకుని గుండె రెగ్యులర్గా ఉన్నదా అనేది కూడా చూపించుకోవడం అనేది అవసరం అండి. సో ఇది ఆల్కహాల్ తాగుతున్న వాళ్ళకి లిమిట్ తెలుసుకోవడము, దాని తర్వాత BP పెరుగు పెరగవచ్చు అనే దాన్ని తెలి తెలుసుకోవడం, డాక్టర్ దగ్గర పరీక్ష చేయించుకోవడం అనేది అవసరం అండి. సో ఇంకా మీ క్వశ్చన్లు ఉన్నట్లయితే మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, దాన్ని మళ్ళీ నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.